Welcome to MG9 news. Kurnool జిల్లా కోసిగి మండలం మరియు చుట్టుపక్కల పల్లెలకు సరఫరా అయ్యే విద్యుత్ వేళలో స్వల్ప మార్పులు చేయడమైనదని అందుకు రైతులు సహకరించాలని కోసిగి మండల విద్యుత్ అధికారి ఏఈ వీరేష్ విజ్ఞప్తి చేశారు. కర్నూలు జిల్లా కేంద్రం నుండి గూడూరుకు విద్యుత్ సరఫరా చేయబడే ప్రధాన లైన్లో మరమ్మతుల కారణంగా ప్రధాన లైన్ 132 కేవీ లైన్లో మార్పుల కారణం వలన వ్యవసాయ పనుల్లో త్రీ ఫేజ్ విద్యుత్ వినియోగించే రైతులకు సోమవారం అనగా ఆగస్టు నెల 12వ తేదీ నుండి రాత్రి వేళలో 4 గంటలు, పగటి వేళ 5 గంటలు విద్యుత్ ఇవ్వడం జరుగుతుందని, ప్రధాన లైన్ మరమ్మత్తు పనులు దాదాపుగా 20 రోజులుగా జరుగుతాయి. మరమ్మత్తు పనులు పూర్తయిన వెంటనే యథావిధిగా గతంలో మాదిరి పగటి పూట 9 గంటలకు జరుగుతుంది. కాబట్టి రైతులు సహకరించి త్రీ ఫేజ్ విద్యుత్ సమయపాలన బట్టి మీ వ్యవసాయం చేసుకోవాలని మరియు రైతులు వర్షాకాలంలో విద్యుత్ వైర్లను పొలాలపై అడ్డదిడ్డంగా నిర్లక్ష్యంగా వేయకుండా జాగ్రత్త వహించాలని కోసిగి మండల అధికారి ఏఈ వీరేష్ కోరారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.